హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియో ఏంటంటే ఎంబీకేలో రుణం బకాయి ఏ విధంగా క్లియర్ చేసుకోవాలనేసి వీడియో తీసామన్నమాట. ఫస్ట్ మనం లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకొని పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత గ్రూప్ సెలెక్ట్ చేసుకోవాలి. గ్రూప్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఫస్ట్ నివేదికలలో వీళ్ళకు రుణం బకాయి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. వీళ్ళకు రుణం బకాయి వచ్చేసి 15,158 రూపాయలు రుణం బకాయి ఉంది. అది ఒక పేపర్ పైన కానీ క్యాల్సీలో కానీ ఎంటర్ చేసుకోవాలి. రాసి పెట్టుకున్న తర్వాత బ్యాక్ వెళ్ళిపోయి రెగ్యులర్గా మనము డేట్ సెలెక్ట్ చేసుకొని, ఇది ఈ మంత్లో ఆల్రెడీ చేశారనమాట. వీళ్ళకు రుణం బకాయి ఉంది కాబట్టి మళ్ళీ ఒకసారి చేస్తున్నా. డేట్ మార్చుకొని వాళ్ళు ఈ నెలలో 21వ తారీఖు చేశారు. మనం 22 సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ క్లిక్ చేసి రెగ్యులర్గా మనము హాజరు అవన్నీ ఎలా వేసుకుంటామో అలా వేసుకోవాలి. తర్వాత రసీదులలోకి వెళ్ళి పొదుపు కూడా ఎంటర్ చేసుకోవాలి. ఇది మనం రెగ్యులర్గా చేసేదే ఈ వర్క్. ఈ అమౌంట్ని తీసుకెళ్ళి పొదుపు ఖాతాలో వేసిన నగదు మొత్తంలో ఎంటర్ చేసుకోవాలి. సేవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకు రుణం బకాయి ఎంత ఉంది, 15,158 రూపాయలు ఉంది కదా. దాన్ని మనము చెల్లింపుల్లో సంఘం తీసుకున్న రుణాల చెల్లింపు అని ఉంది కదా, అందులో మనకు బ్యాంకు లింకేజ్ అప్పులు ఉంది కదా, లింకేజ్ అప్పుల్లో అమౌంట్ మనకు ఎంతైతే రుణం బకాయి ఉందో అది ఇక్కడ ఎంటర్ చేసుకుందాము. 15,158 రూపాయలు. అన్ని జీరోలు వచ్చాయి కదా. ఓకే సేవ్ చేసుకున్న తర్వాత ఈ అమౌంట్ని మనము రసీదుల్లో థర్డ్ కాలంలో సభ్యుల నుండి ఇతర సేకరణలు ఉంది కదా, అది క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ ఆప్షన్లో సెలెక్ట్ చేసుకొని మనకు ఫస్ట్ది జరిమానాలు ఉంది కదా, అందులో ఎంటర్ చేయాలన్నమాట. ఎంతమంది ఉన్నారు వీళ్ళు, 10 మంది ఉన్నారు కదా. మనము 15,158 రూపాయలని డివైడెడ్ బై 10 మందికి వేయాలన్నమాట.
డివైడెడ్ బై 10 మందికి 15,158 డివైడెడ్ బై 10. ఒక్కొక్కరికి ఎంత వస్తుంది? 1515 రూపాయలు వస్తుంది. ఇక్కడ మనం అందరికీ ఎంటర్ చేయాలి. 10 మందికి 1515 రూపాయలు అందరికీ ఇచ్చేసేయాలి. ఇచ్చేసిన తర్వాత సేవ్. ఇంకా మనకి ఎంత తేడా ఉంది? 8 రూపాయలు తేడా ఉంది కదా. 15,158 రూపాయలు కదా. ఇక్కడ ఒక మెంబర్కి 8 రూపాయలు ఎక్స్ట్రా యాడ్ చేద్దాం అన్నమాట. ఇక్కడ వచ్చేసింది 15,158 రూపాయలు కరెక్ట్ వచ్చేసింది అనమాట. ఇప్పుడు సేవ్ బటన్ని క్లిక్ చేసుకొని సేవ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మనము పొదుపు ఖాతాలో వేసిన నగదు కూడా ఒకసారి చెక్ చేసుకోవాలి. తర్వాత సమావేశపు లావాదేవీలు ఉంది కదా, అందులో ఒకసారి సేవ్ మీటింగ్లోకి వెళ్ళి మనకు ఎలా వచ్చిందో చూసుకుందాం ఒకసారి. ప్రారంభ నగదు నిల్వ 0 ఉండాలి, ముగింపు నగదు నిల్వ 0 ఉండాలి, ముగింపు బ్యాంకు నిల్వ కూడా 2 లక్షల కంటే లోపే ఉంచుకోవాలన్నమాట. ఇంకొకటి సంఘంలో లోటు 0 ఉండాలి. ఇవన్నీ చెక్ చేసుకున్న తర్వాత సేవ్ మీటింగ్ క్లిక్ చేసుకొని ఇప్పుడే మనం సర్వర్కి పంపించొద్దు. నివేదికలలో మళ్ళీ వెళ్ళి రుణం బకాయి చెక్ చేసుకోవాలి. ఒకసారి రుణం బకాయి 0 వచ్చేసింది. ఓకే, ఇప్పుడు బ్యాక్ వెళ్ళిపోయి ఇప్పుడు సర్వర్కు పంపడం, సర్వర్కి పంపేసుకోవాలన్నమాట. ఈ విధంగా మనము ప్రతి ఒక్క గ్రూప్ని చెక్ చేసుకొని రుణం బకాయి లేకుండా చూసుకుంటే కంపల్సరీ గ్రూపు ఏ గ్రేడ్లోకి వస్తుంది. Thank you.